జనరల్గా అసలు జీడిపి పెరిగితే మనకేంటండి లాభం? జీడిపి పెరిగింది, జీడిపి పెరిగింది అని లెక్కలు చెప్తారు. ఏంటి సామాన్య మానవుడికి లాభం? జీడిపి పెరిగితే స్టేట్ రెవెన్యూ పెరుగుతుంది. ఎందుకంటే పెరిగినటువంటి గ్రోత్కి ఆధారంగా ట్యాక్సెస్ పెరుగుతాయి, ఇన్కమ్ పెరుగుతుంది. అది అసలు జీడిపి గ్రోత్ అనేది మనం ఎందుకు లెక్కలో వేసుకుంటామంటే, ఓహో దేశం అభివృద్ధి చెంది జీడిపి అభివృద్ధి చెందుతుంటే ప్రభుత్వాలకు వచ్చే రెవెన్యూ పెరిగితే ప్రభుత్వాలు పేదల కోసం పెట్టే ఖర్చు కూడా పెరుగుతుంది, పేదరిక నిర్మూలన జరుగుతుందని. మన ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైనటువంటి లెక్క చెప్తున్నారు. జీడిపి పెరుగుతుంది, రెవెన్యూ తగ్గిపోతుంది. ఈ థీరీ ఏంటో మనం ఇంతకుముందు రెండుసార్లు మిమ్మల్ని మీ ఎదురుకుండా అడిగాను నేను. ఈ థీరీ ఏంటో చెప్పండి. ఇండియా మొత్తం మీద ఈవేళ ఆంధ్రప్రదేశ్ డబల్ డిజిట్ గ్రోత్లోకి వచ్చేసింది. ఇండియా అంతా 7%లో ఉంటే మనం 11, 12లోకి పెరిగిపోయాం. అంటే 100 రూపాయలు 2014లో ఉంటే ఈ ప్రభుత్వం వచ్చే టైంకి 2015కి 111 అయింది, 2016కి 125 అయింది. అంటే మళ్ళీ 11 మీద కూడా కట్టాలి కదా, 11% పెరిగిపోతుంది. ఇంకో 4 ఏళ్లలో 200%, 100 రూపాయలు 200 అయిపోతుంది. మంచిదే, కానీ 100 రూపాయలు 200 అయిపోయి గవర్నమెంట్ రావాల్సిన రెవెన్యూ 100 రూపాయలు 50 రూపాయలు అయిపోతే ఈ లెక్క ఏంటో చెప్పాలి కదా ప్రజలకు అర్థమయ్యేలాగా. లేకపోతే ఇది పట్టిసీమ లెక్కలాగే ఉంటుంది.